Nizamabad rural నియోజకవర్గ పరిధిలో రాత్రి కురిసిన వర్షానికి కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం, ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించి రైతులకు ఆదుకోవాలని నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కోరారు. నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి, దర్పల్లి, మోపాల్, సిరికొండ, ఇందల్వాయి, జక్రాన్పల్లి మండలంలో కురిసిన అకాల వర్షం, పలుచోట్ల వరదకు కొట్టుకుపోయిన ధాన్యం, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు రైతులు. అకాల వర్షంతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని B J P floor leader Nirmal M L A Eleti Maheshwar Reddy demand చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం పరిశీలించి రైతులతో మాట్లాడారు. అకాల వర్షాలతో రైతు నిండా మునిగాడు, ప్రభుత్వం ఆదుకోవాలని రంగం మారిన మొలకెత్తిన ధాన్యాన్ని ఎలాంటి కడతా లేకుండా కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మద్దతు ధరతో పాటు బోనస్ వెంటనే అకాల వర్షం నుండి కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు.
దాని బదులు one half K G two K G అని ఆ టెన్ పట్టే మన బదులు ఏం చేస్తున్నారు రైతులు ఏం చేస్తున్నారంటే ఆ వాటి మాకు ఇబ్బంది అయిపోతుంది.
కానీ రైతు లేబరు అదంతా మహేశ్వర్ వచ్చినాక రెండు కిలోలు లేబరు కొన్ని ఇబ్బంది అయిపోతుంది.
రెండు కేజీలు ఇబ్బంది అయిపోతుంది. నలుగురు
వాళ్ళే కొంటారు. కటింగ్ ఏమైనా పెడుతున్నారా?
కటింగ్ ఉంటుంది సార్, కటింగ్ ఉంటుంది సార్.
ఎంత ఆ చెల్లి బదులు రైతు రైతు
రైట్. ఇవి నీస్తే నీళ్ళలో వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా.
వాళ్ళు వాళ్ళు అన్ని
గోడకల పైపు ఉన్నది, దీని దీని కిందికి వెళ్ళి ఆడ జేసీ బట్టి ఎడలు వేస్తే ఏదన్నా గుంజుకోపోతే ఇటు నుంచి అటు తీసుకోవాలి.
రైతులు ఎంతో కష్టపడి పండించినటువంటి పంట అకాల వర్షాల వల్ల పూర్తిగా తడిచిపోయి, అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఒకసారి తుఫాన్ ప్రభావం వల్ల కూడా ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మరి పంట కోసి అలా కొనుగోలుకు వచ్చినటువంటి సమయంలో పూర్తిగా తడిచిపోయిన ధాన్యం రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, మరి మాయిశ్చర్ లేకుండా మరి నల్లగున్న మొలకలు వచ్చినా గతంలో కొనుగోలు చేశారు, అదే మాదిరిగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ అంశం మీద నేను ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాయడం కాకుండా నేను అధికారులతో కూడా మాట్లాడతాను. ఎట్టి పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి ధర్మం ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఖచ్చితంగా ఈ ధాన్యాన్ని మరి ఒక నిజామాబాద్ జిల్లాలోనే కాదు, ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, యావత్ తెలంగాణలో ఈ పరిస్థితి నెలకొన్నది. కాబట్టి వెంటనే ఈ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకొచ్చి మరి మాయిశ్చర్ లేకుండా మీరు ఇచ్చినటువంటి గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.